అసలు మీరు పట్టుకొని ముట్టుకొని చూడండి, కాంగ్రెస్ కానీ కరెంటును కానీ రెండిట్లో దేన్ని పట్టుకున్నా దేన్ని ముట్టుకున్నా ఏమవుతుందో మీకే తెలుస్తుంది. కాంగ్రెస్ వస్తేనే కరెంటు పుష్కలంగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అలా చెప్పడమే కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆనాడు ఉచిత కరెంటు ఏ పేటెంట్ రైట్ అయితే ఆనాటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా రైతులకు కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసి మొదలుపెట్టారో ఆ రైతుల సంక్షేమం కోసం ఈనాడు కూడా క్వాలిటీ పవర్ ఇస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదొక్కటే కాదు, కేవలం రైతులకు పంప్ సెట్ ద్వారా వచ్చేటువంటి కరెంటే కాకుండా పేదలకు కూడా 200 యూనిట్ లోపల ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బహుశా గతంలో ఎప్పుడూ తీసుకోలేనటువంటి నిర్ణయం ఈరోజు నిర్ణయం తీసుకొని 200 యూనిట్ల వరకు ఉచితంగా పవర్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం అందిస్తా ఉన్నాం. దాదాపు 53 లక్షల కుటుంబాలకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఈ కరెంటు అందిస్తా ఉన్నాం. ఈ వికారాబాద్ జిల్లాలో 2,48,777 ఇళ్లకు సంబంధించిన కరెంటు కనెక్షన్స్ ఉంటే ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈరోజు 1,40,193 ఇళ్లకి ఉచితంగా 200 యూనిట్ కరెంటు ఈ జిల్లాలో ఇస్తా ఉన్నాం. 1,40,193 కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో కరెంటు బిల్లు కట్టకుండా 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు వాడుకుంటున్నారంటే ఇది 56% ప్రజలు ఈరోజు ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. ఈ జిల్లా వికారాబాద్ జిల్లా మొత్తం ఈ పరిస్థితి ఉంటే పరిగి శాసనసభ నియోజకవర్గానికి వస్తే 70,377 70,377 కనెక్షన్స్ ఉంటే 44,565 మందికి గృహజ్యోతి ఉచిత కరెంటు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఇస్తా ఉన్నాం. అంటే 63% కుటుంబాలు ఈరోజు పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 12.35 కోట్ల రూపాయలు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి మీ అందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యుత్ శాఖ సంబంధించి విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టింది. అట్లాగే వికారాబాద్ జిల్లాకి ఈ 200 యూనిట్లు వాడుకున్నటువంటి ప్రజలందరి కోసం మీ అందరి తరఫున మీరు కట్టాల్సిన బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి 42 కోట్ల రూపాయలు, 42 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి బిల్లు చెల్లించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి, కేవలం గృహజ్యోతి పెన్షన్స్ కోసమే 2,830 కోట్ల రూపాయలు, 2,830 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ 200 యూనిట్లు ఉచితంగా వాడుకునేటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి, కరెంటు శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్రీ పవర్ సంబంధించి, అగ్రికల్చర్ పంప్ సెట్స్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున దాదాపు 29 లక్షల పంప్ సెట్లు ఉంటే ఈ పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు 27,970 అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. 27,970 పంప్ సెట్లకి ఉచితంగా ఈరోజు కరెంటు ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఈనాటి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇస్తూ ముందుకు పోతాం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు కేవలం అక్కడ భూమి పూజ చేయడమే కాదు, మీ అందరితో మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోనే మాట్లాడుతూ ఉన్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పేదలకు నష్టం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నేను అడుగుతా ఉన్నాను వారి, 10 ఏళ్లలో మీరు ఏం చేయలేదో నేను చాలా స్పష్టంగా చెప్పగలను. 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇయ్యలే. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేయలేదు. ఉద్యోగాలన్నీ నాశనం అయిపోయినాయి, ఒక్కళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి మీరు చెప్పినటువంటి వాగ్దానం. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు తగ్గకుండా ప్రాజెక్టులు కడతామని చెప్పారు. కృష్ణానది పైన ప్రాజెక్టులు కట్టి నీళ్లని పారిస్తా అన్నారు. గోదావరి నది పైన ప్రాజెక్టులు కట్టి గోదావరి నీళ్ళని పారిస్తా అన్నారు. కృష్ణా నది పైన 10 ఏళ్లు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా పారించలేదు. గోదావరి నది పైన కట్టక 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీరు చూశారు. మరి ఏందయ్యా మీరు చేసింది? ఏం చేశారు 10 ఏళ్ళు? ఏమీ లేదు. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే, ఆనాటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో Mahatma Gandhi employment guarantee scheme అని చెప్పి, అంటే 100 రోజులు పని అనేటువంటి పిలుచుకునేటువంటి కార్యక్రమాన్ని ఆనాడు ప్రారంభోత్సవం చేసి నిధులు ఇస్తా ఉంటే ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆ నిధులకి మాత్రమే గ్రామాల్లో పోయి ఆ ఈజీఎస్ డబ్బుల ద్వారా వచ్చే పనులకు ముందు నిలబడి ఒక కొబ్బరికాయ కొట్టి ఇదే అభివృద్ధి అని చెప్పి ఫోటోలు దిగిపోయారు తప్ప 10 ఏళ్ళు మీరు ఏం చేయరు. ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఆ ఈజీఎస్ పనులన్నీ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోతే మేట్లో చేస్తూ ఉంటారు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్లో మేట్లు చేసే పనే ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ పోయి నిలబడి ఫోటోలు దిగి ఇదే అభివృద్ధి ఇదే అభివృద్ధి అని చెప్పారు తప్ప ఏమి చేయకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెళ్తే, వ్యవస్థల్ని నాశనం చేస్తే మొత్తం ఈరోజు 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వ్యవస్థలన్నీ నిలబెడుతూ, పరిస్థితులన్నీ గాడిలో పెడుతూ, పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెడుతూ, ఏ ఆశల కోసమైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారో వారి ఆశలు నెరవేర్చడం కోసం ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఆలోచించండి, 4,50,000 ఇళ్లని ఒక్కొక్క ఇంటికి 5 లక్షల లెక్క ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ 3,500 ఇళ్లకి తగ్గకుండా ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని చెప్పి 10 సంవత్సరాలు కట్టలేదు. ఈ రోజు మేము అనౌన్స్ చేసి మొదలు పెట్టాం. ఏ నియోజకవర్గానికైనా పోదాం, మేము 3,500 ఇళ్లకి తక్కువ కాకుండా ఎక్కడైనా శాంక్షన్ చేసామో చూపిస్తాం. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది మా నిబద్ధత. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల గురించి ఆలోచన చేశాం. ఆ ఆలోచన ఏ స్థాయికి వరకు మేము తీసుకెళ్ళామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 93 లక్షల కుటుంబాలకి, 1,15,00,000 కుటుంబాలుంటే 93 లక్షల కుటుంబాలకి ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేదు ఈ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. రమ్మని వచ్చి చూడండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఇవాళ సన్న బియ్యం ఉచితంగా ఇస్తున్నాం. మీకు చేతనైతే ఆ ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళతో కూర్చొని భోంచేసి చూడండి. అంతేకాదు, ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి మీరు 10 ఏళ్ళు గాలికి వదిలేస్తే ఇవాళ మేము 10 లక్షల రూపాయలు పెంచి 93 లక్షల కుటుంబాలకి వాళ్ళ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద సంవత్సరానికి 10 లక్షల రూపాయలు వాళ్ళు ఏ ఆసుపత్రికైనా పోయి వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఈరోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు ఉద్యోగాలు వదిలేస్తే మేము రాగానే 60,000 ఉద్యోగాలు ఇవాళ ప్రభుత్వ పరంగా వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వటమే కాకుండా 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి గ్రూప్ 1 పరీక్షలు కూడా నిర్వహించలేక పాపం తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి అనేక మంది వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులు వయసు అయిపోయి అల్లా లక్ష్మణాన్ని ఏడుస్తూ ఉంటే కూడా మీరు పట్టించుకోలేదు. మేము రాగానే పబ్లిక్ సర్వీస్ ప్రక్షాళన చేశాం.
దానికి ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి వాళ్ళని, రిటైర్ అయినటువంటి వాళ్ళు పెట్టాం. నిష్పక్షపాతంగా మేము పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో గ్రూప్ 1 పరీక్షల్ని కేవలం సంవత్సరాల కాలంలో మేము నిర్వహించాం. నియామక పత్రాలు కూడా అందించాం. గ్రూప్ 2కు సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించాం, నియామక పత్రాలు ఇచ్చాం. గ్రూప్ 1 అప్పుడు కానీ గ్రూప్ 2 అప్పుడు కానీ నిరుద్యోగ యువతి యువకులకి ఆనాడు ఉద్యోగాలు 10 ఏళ్ళు మేము చేయలేకపోయాం. వీళ్ళు కేవలం 2 సంవత్సరాల లోపులోనే ఇవన్నీ చేస్తే ఎక్కడ విద్యార్థి లోకంలో నిరుద్యోగ యువతి యువకుల మనసుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రేమ పెరుగుతుందేమో, దీన్ని రాకుండా చేయాలని వాళ్ళకి అన్యాయం చేసే విధంగా మీరు కోర్టులకు పోయి అడ్డగోలు పనులు చేస్తే కూడా వెనకడుగు వేయకుండా కోర్టుల దగ్గరికి వెళ్లి వాస్తవ విషయాలు చెప్పి ఈ నిరుద్యోగ యువతి యువకుల కోసం నిలబడి, నిటారుగా నిలబడి వాళ్ళ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు కేవలం సంక్షేమ కార్యక్రమాల కోసమే, కేవలం సంక్షేమ కార్యక్రమాల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేటి వరకు నేను చాలా స్పష్టంగా లెక్కలతో సహా చెప్తా ఉన్నాను. కేవలం సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, బోనస్ సన్నబియ్యం కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ రైతులకు కానీ, రిలీఫ్ మెజర్స్ కానీ, పవర్ సబ్సిడీ కానీ, చేయూత, ఇందిరమ్మ ఇల్లు, మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ, వడ్డీలే రుణాలు, కళ్యాణ లక్ష్మి స్కాలర్షిప్స్, రైతు సబ్సిడీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ పేదల కోసం చేసే పని ఒక్కదాన్ని కూడా మేము ఆపలేదు. ఆపకపోగా ప్రతి నెల క్లియర్ చేస్తూ మీరు 10 సంవత్సరాలు పెండింగ్ పెట్టిన బిల్లులు కూడా క్లియర్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో పాఠాలు చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు మీరు బిల్లులు ఇవ్వకపోతే ఒక్కటేసారి బిల్లులన్నీ క్లియర్ చేసి ఆ పేద పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Young India integrated residential schools 100 schools పైబడి ఒక్కొక్క స్కూల్ కి 200 కోట్ల రూపాయల లెక్క 25 ఎకరాలు తగ్గకుండా శాంక్షన్ చేశాం. ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఇంగ్లీష్ మీడియం చదివిస్తూ అందులో ఇంటర్నేషనల్ సిలబస్ ఉండేటట్టుగా కావలసినటువంటి అన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఇంటర్నేషనల్ స్కూల్స్ లాగా ఉండేటట్టుగా మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. చివరికి పరిగి శాసనసభ నియోజకవర్గంలో కూడా Young India integrated residential school 200 కోట్ల రూపాయలతో 25 ఎకరాలతో ఇక్కడ కూడా శాంక్షన్ చేశాం.
అంతేకాదు, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ మాత్రం వెనకడుగు వేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 1,06,310 కోట్ల రూపాయలు, 1,06,310 కోట్ల రూపాయలు కేవలం పేదల సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది లెక్కల సహా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేరుగా వారి అకౌంట్లో వారి కోసం ఖర్చు పెట్టినటువంటి విధానం ఇది ఇందిరమ్మ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధత. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. భవిష్యత్తులో సోలార్ సంబంధించినటువంటి విద్యుత్ శక్తిని పెద్ద ఎత్తున విరివిలో తీసుకొని రావాలనేటువంటి ఆలోచనలు పోతా ఉన్నాం. కేవలం థర్మల్ పవర్ ప్రాజెక్టే కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీని కూడా తీసుకొని ఈ దేశంలోని అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. తెలంగాణ రైజింగ్, ఈ రైజింగ్ ని ఈ దేశంలో ఎవరు ఆపలేరు, ఏ ప్రతిపక్షాలు కూడా ఆపలేరు. ఈ తెలంగాణ రైజింగ్ 2047తో ఈ దేశంతో కాదు ప్రపంచంతో పోటీ పడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, యావత్ కేబినెట్ కానీ ఈరోజు ఆలోచన చేసి ప్రపంచంతో పోటీ పడటానికి తెలంగాణను సమాయత్తం చేస్తూ ఉన్నాం. అంతే తప్ప మేము ఎవరు కూడా మీలాగా కబుర్లు చెప్పి లేని ఉన్నట్టుగా, ఉన్నాయి లేనట్టుగా ప్రజల్ని మభ్య చేసి మాయ చేసేటువంటి కార్యక్రమంలో లేవు. ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తాం, ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచన చేస్తాం, ప్రతి క్షణం ఈ సమాజంలో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని అభివృద్ధిలో భాగం చేయడం కోసం ఆలోచన చేస్తాం తప్ప ఏ కొద్ది మందికో ఏ ఒక్కరి కోసమో ఈ రాష్ట్ర వనరులు పంచాలనేటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు, చేయదు, చేయదు. ఇది కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం మిత్రులారా. అందుకే పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు నాకు అక్కడ హైదరాబాద్లో జూబ్లీహిల్స్ సంబంధించి ఎన్నిక ఉన్నప్పటికి కూడా మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఈ ప్రాంత అభివృద్ధి కోసం రావాలి, మీ పరిగితో అనేక రకాలైనటువంటి అనుబంధం ఉంది, ఇటు వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, వేదిక కింద ఉన్నటువంటి వాళ్ళు అందరితో మీకు సంబంధాలు అనేవి వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు, రావాల్సింది అని అంటే పర్వాలేదు ఒక గంట 2 గంటల కోసం అని వచ్చాను. కానీ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రామ్మోహన్ రెడ్డి గారు గంటల తరబడి ఇక్కడే కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తాం. అయినా సంతోషం.
ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన పడుతున్నటువంటి తపన్ని తీర్చేటువంటి ఒక ప్రజా నాయకుడికి కావాల్సినటువంటి శక్తిని అందించాలనేటువంటి ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఇక్కడ తాగునీటికి సంబంధించి కానీ, సాగునీటికి సంబంధించి కానీ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశాలు తప్పనిసరిగా ప్రభుత్వం పరిశీలన చేస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. అంతిమంగా ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రం ఈ దేశంతో కాదు ప్రపంచంతో పోటీ పడాలని ఆకాంక్షిస్తూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you. ధన్యవాదాలు. అట్లాగే మీకు ఇంకొక ముఖ్య విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఎలక్ట్రిసిటీకి సంబంధించి బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు. ఏ ఆసుపత్రికి ఏ రకంగా అయితే మొబైల్ వ్యాన్లు ఉంటాయో అట్లాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా మొబైల్ వ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఫోన్ చేస్తే వ్యాన్లన్నీ వచ్చేస్తాయి. ఆ వ్యాన్లోనే కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఉంటుంది. అట్లాగే అధికారులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం, ప్రజా బాట. ఎనర్జీకి సంబంధించి, కరెంటు సంబంధించి శాఖ సంబంధించిన అధికారులు సీఎండి దగ్గర నుంచి కింది స్థాయి అధికారి వరకు కూడా వారానికి 3 రోజులు ప్రజాబాట అంటే మీ ఇళ్లకే వచ్చి మీతోనే మాట్లాడి ఎక్కడికక్కడ సమస్యల్ని పరిష్కారం చేసేటువంటి ప్రజాబాట అని ఆ అంబులెన్స్ లాగా వ్యాను ప్రజాబాట అధికారులు మీ ఇంటికి వచ్చి కార్యక్రమం చేసేటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తున్నారని మీ అందరికి మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి కృష్ణ భాస్కర్ గారు, అదేవిధంగా ఎస్సీ రవి గారు, నాయుడు గారు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన
నేను నెంబర్ చెప్పు. PR sir PR 9440 9440 140 818 818. Call చేస్తా. ఓకే.
ముందుకు రా, లోగో కనిపిస్తుంది కొద్దిగా.
సార్ సార్ ఆగండి.
Lunch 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 lunch.